నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ నిన్న నైట్ లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. మీ పర్సన్ మీ గురించి, మీ పర్సన్ నేమ్ అనుకోండి ఒకసారి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నిన్న లేట్ నైట్ థాట్స్ ఓకే అండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఆఫ్ కప్స్. నిన్న late night thoughts the fool, ఈరోజు early morning the high priestess, king of swords. నిన్న late night thoughts, early morning thoughts four of wands, strength, knight of pentacles, early morning, late night seven of wands, early morning the emperor, late night thoughts king of wands, early morning king of cups. Okay అండి, మనం క్లారిఫికేషన్ ఒక్కటి ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్. ఓకే, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ వాండ్స్కి, the high ప్రీస్టెస్కి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The ఎంపరర్కి, కింగ్ ఆఫ్ కప్స్కి కూడా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. Six of swords, queen of వాండ్స్కి clarification, ace of pentacles, the high ప్రీస్టెస్కి clarification, page of swords, the chariot. My పాజిటివా నెగిటివా చారియట్కి? జస్టిస్. ఓకే. The ఎంపరర్కి clarification. Okay. King of cups clarification. Okay. King of వాండ్స్కి clarification. Okay అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు నైట్ ఆఫ్ వాండ్స్ మీకు ఏంటంటే ఫస్ట్లో ఈడ 24x7 మిమ్మల్ని వాళ్ళు, అంటే మీరు ఎవరి కంట్రోల్లో ఉంటే బయటపడి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే మీరు ఎవరి కంట్రోలింగ్లోనన్నా ఉన్నారు, మీరు బయటపడతారు కంపల్సరీ, వాళ్ళ దగ్గరికి మీరు కూడా రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి నా దగ్గరికి వస్తే బాగు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఒక బాసు లాంటి పర్సన్స్లో మా అంటే కంట్రోలింగ్లో ఉన్నారు. ఆ కంట్రోలింగ్ నుంచి బయటపడి వస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉన్నప్పటికీ కొంత మీకు కూడా స్ట్రగుల్స్ ఉన్నందువల్ల, అవి ఏంటివంటే మనీ స్ట్రగుల్స్ ఉన్నాయి. కంపల్సరీ వాటి నుంచి బయటపడి మీ లైఫ్ బ్రైట్గా ఉండబోతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు లేట్ నైట్లో. తప్పకుండా మీ లైఫ్లో వాళ్ళు ఉంటే, వాళ్ళ లైఫ్లో మీరు ఉంటే మీ లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడు వస్తారంటే the fool card, అది ఇప్పుడు అప్పుడు అని కాదు, తొందరలోపనే రాబోతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకు వస్తున్నారు అని అంటే మిమ్మల్ని స్ట్రెంగ్త్ చేసి అంటే మిమ్మల్ని కొద్దిగా స్ట్రాంగ్ చేసి, లేకుంటే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే స్ట్రాంగ్ అయ్యి మీరు వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు డబ్బు ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా నిజాయితీగా, హానెస్ట్గా నమ్మినటువంటి వ్యక్తులంట. అందుకనే మీకు ఇంక ఇక నుంచి సమాన విలువలు ఇవ్వాలి, ఇంతకు ముందుకు ఒకవేళ తక్కువగా చూసి ఉంటే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి ఎర్లీ ఎర్లీ మార్నింగ్లో ఏమనుకుంటున్నారో చూద్దాము. మీరు చాలా తెలివి గల పర్సన్స్, ఇంటెలిజెంట్ పర్సన్స్. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు హ్యాండిల్ చేయగలిగేటువంటి తెలివితేటలు మీ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదనంటే నాలాగా ఇంకొకరితోటి కూడా ఇలాగే మాట్లాడుతున్నారేమో, చాలా తెలివి పరులు మీరు అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. 24x7 మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారు. సరే, మిమ్మల్ని చూసి వాళ్ళు ఏం తెలుసుకున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకున్నారు, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకోసం న్యాయం చేయాలని అంటే మీరు మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నప్పటికీ బయటికి మాత్రం గంభీరంగా ఉందాతనంగా ఉంటారంట. అందుకనే మీకు వాళ్ళు మనీ పరంగా హెల్ప్ చేయాలి. మనీ పరంగా మీరు లో ఎనర్జీలో ఉండేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించారంట. అందుకనే వాళ్ళు మీ లైఫ్లోకి మనీ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఎందుకోసము ఆ మనీ ఆఫర్ అని అంటే ఏంటి, వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారంటే అలా తీసుకొని వచ్చి మీరు మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఏంటంటే ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకొని వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఏదో మ్యారేజ్లో కలవబోతున్నారు, లేకుంటే మీరు ఏదో శుభకార్యాలు చేయబోతున్నారు, లేదంటే మీరు మ్యారేజ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి శుభకార్యాలు చేయబోతున్నారు పెద్దవాళ్ళు అయితే ఏదో ఒకటి అన్నట్లు వేరే వాళ్ళకు మనవాళ్ళకు మనవరాళ్ళకు చేసేటువంటి ఇవి మీరు చేయాలనేటువంటి సంకల్పం మీరు పెట్టుకోబోతున్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు మ్యూట్లో ఉంటున్నారు, ఇవన్నీ అనుకుంటున్నారు, మ్యూట్లో ఉంటున్నారు. ఎందుకనంటే మీరు ఒక కింగ్ క్వీన్ లెవెల్లో ఉన్నప్పటికీ కాస్త మీకు కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అందుకనే ఇప్పుడు నేను ఎందుకు చెప్పాలి అని చెప్పేసి అయితే మౌనంగా ఉన్నారండి. కాకపోతే వాళ్ళు మీకు చెప్తారా లేదా అనేటువంటిది మీరు వాళ్ళ దృష్టిలో ఒక కింగ్ లెవెల్లో, కాకపోతే చిన్న చిన్న ఇష్యూస్ నుంచి మీరు బయటపడి ఒక రాణి రాజు లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది, ఉంటారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. పక్కా మనీ మైండెడ్ కూడా ఉన్నారు మీరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. దాని నుంచి బయటపడి అట్లా మీరు చాలా ఇంకా మనకు ఇది తీసుకుందామండి. మీ లైఫ్లోకి అన్ని సమృద్ధిగా ఉండేటువంటి లైఫ్ని మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చి చూడాలనుకుంటున్నారు, లేదంటే మీ లైఫ్లోకి వస్తే వాళ్ళు చూస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. మొత్తం మీద వాళ్ళు లాస్ట్కి ఏమనుకుంటున్నారంటే జస్టిస్, మీరు ఒక రాణి లాంటి పర్సన్, రాజు లాంటి వ్యక్తి అని చెప్పేసి మీకు న్యాయం జరగాలి, చెయ్యాలి వాళ్ళు కూడా అని చెప్పేసి తెలుసుకున్నారండి. ఇంకా ప్రతి మనిషికి లోటుపాట్లు ఉంటాయి అనేటువంటిది వాళ్ళు టోటల్గా అర్థం చేసుకున్నట్లు ఈడ తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఇవి ముందే సిఫల్ చేసి పెట్టానండి డివైన్ కార్డ్స్, టైం సరిపోదని. మీరు వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా అని చెప్పేసి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ మనీ పరంగా హెల్ప్ చేస్తారా లేదా అనుకుంటే అది నో అండి. చేస్తారండి. మీరు ఏమీ ఊరికే అనుమానం పెట్టొద్దు. యువర్స్ రెడీ, మీరు కూడా రెడీగా ఉండండి. మీరేమీ వెనక్కి ఆలోచన చేయరేమో అనేటువంటి ఆలోచన చేయకుండా మీరు రెడీగా ఉండండి. ఇంతకు ముందుకు జరిగిన దానికి ఫర్గివ్ చేసేయండి, వదిలేసేయండి, సరేనా అండి? నో, మీరు ఫర్గివ్ చేస్తే వస్తారా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు చూడండి, అది నో. అదే అలా ఆలోచించొద్దు అని అంటుంది. ఎస్, అలా ఆలోచించొద్దు, సక్సెస్ మీ లైఫ్లో ఉంటుంది అని చెప్పేసి look for a sign, universe మీకు తెలియపరుస్తుంది, గమనించండి. ఎంతసేపు కాంప్రమైజ్ గమ్మంటుండ్రు, ఫర్గివ్ చేయమంటున్నారు. అవి లో ఎనర్జీలో ఉండేటువంటి ఆలోచనలు చేయొద్దు అంటున్నారు, నో అని చెప్తున్నారు. రీకన్సిడర్, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మీకు ఎంతమంది కనెక్ట్ అయిందో కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి. మొత్తం మీద వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీకు జస్టిస్ న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఓకేనండి. సర్వేజను సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.